నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే సొంత ఇంటికి వచ్చినట్లుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాడి పూజిత అన్నారు మంగళవారం సాయంత్రం ఆమె పొదలకూరు పట్టణంలోని తీగట వీధి వినాయక మాన్యం శ్రామిక నగర్ పుట్టాయగుంటలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాన్న కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలానికి చేసిన అభివృద్ధి మరో పాతికేలు గడిచిన ఏ నాయకుడు కూడా చేయలేని స్థాయిలో చేసి చూపించారన్నారు అందుకే ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడగగలుగుతున్నామని అన్నారు పట్టణంలో మట్టి రోడ్డు అనేది లేకుండా చేసి మొత్తం సిమెంట్ రోడ్లు వేయించిన ఘనత నానా కాకానికే దక్కుతుందని అన్నారు कहीं <laughs>

ఏ రోజు ఏ క్షణం ఏ పనులన్న అర్ధరాత్రి అయినా అభరాత్రి అయినా అన్నీ ఒక మాట పెట్టే సొంత పని దాకా పని సొంత కుటుంబ సభ్యుల చూస్తున్నారు మీరు వచ్చి అడగాల్సిన అవసరం లేదా మా మాయకు అంటే జనాలు ఎక్కువగా జగన్ సంక్ష అవసరం లేదు మమ్మల్ని పని ఎప్పలా చూసుకుంటే ఆయన మేము చూసుకుంటామంటున్నాం కోవిడ్లో కానీ రో కానీ మా నిద్రపోతా కూడా రేపు పొద్దున్నే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళకి ఏదో సమస్య ఉందంటే మనం ఆ సమస్య ఎట్టయినా కానీ పరిష్కరించాలి అహర్లస్ సంపర్తూ ఉంటారు రోజు ఎప్పుడు నడిచినా కానీ అమ్మాయి మా ఇంటి నుంచి వస్తున్నట్టు మీలో వచ్చి లేదమ్మా అమ్మ కోర్టు ఖచ్చితంగా భారీ మెజారిటీతో మళ్ళీ నాన్న శాసనసభ్యుడిగా నమ్మకం మా తప్పకుండా అందరూ అమూల్యమైనటువంటి కోర్టుని కాని తీసి కేసి మళ్ళీ గెలిపించాల్సి